ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అంటే సీఎం Chandrababu నాయుడు గారికి ఒక సిఐ లీగల్ నోటీసులు పంపించారు. చాలా ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ ఇది పచ్చి నిజం, వాస్తవం. ఆయన పేరు శంకరయ్య. ఏ కేసులో అంటే వివేకానందరెడ్డి గారి హత్య కేసులో. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు జరిగినప్పుడు పులివెందుల సీఐగా ఉన్న జె శంకరయ్య ఏకంగా సీఎం చంద్రబాబుకే లీగల్ నోటీసులు పంపించారు. వివేక హత్య కేసులో తన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించేలా దురుద్దేశపూరితంగా Chandrababu పలుమార్లు తప్పుడు ప్రకటనలు చేశారని ఆరోపిస్తూ న్యాయవాది జి ధరణేశ్వరరెడ్డి ద్వారా ఈ నెల 18న నోటీసులు పంపించారు. ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చినాయి. అసెంబ్లీలో తనకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని, తన ప్రతిష్టకు నష్టం కలిగించినందుకు 1.45 కోట్ల పరిహారం చెల్లించాలని కూడా శంకరయ్య ఆ నోటీసులో పేర్కొన్నారు. 2019 మార్చిలో వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు పులివెందుల సీఐగా ఉన్న జె శంకరయ్య సమక్షంలో నిందితులు ఆధారాలు ధ్వంసం చేశారని, రక్తపు మరకలు కడిగేశారని Chandrababu పలుమార్లు ఆరోపించారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ 2019లోనే శంకరయ్యను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. వివేక హత్యపై కేసు నమోదు చేయక్కర్లేదంటూ కడప ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన అనుచరుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఆయన బెదిరించారు. మృతదేహాన్ని పోస్ట్ మార్టానికి పంపించొద్దని, మృతదేహంపై గాయాలున్నాయని ఎవరికీ చెప్పొద్దని భయపెట్టారు అని శంకరయ్య తొలుత సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారు. అయితే మ్యాజిస్ట్రేట్ ఎదుట వాంగ్మూలం నమోదు చేయడానికి రాకుండా తనను వేరే పనులున్నాయంటూ దాటవేశారు. ఆ తర్వాత వారం రోజుల్లోనే 2021 అక్టోబర్ 6న ఆయనపై సస్పెన్షన్ వేటు పడింది. అప్పుడు వైసీపీ ప్రభుత్వం 2021 అక్టోబర్ 6న ఆయనపై సస్పెన్షన్ను ఎత్తేసింది. నిందితులు ప్రభావితం చేయడం వల్లే శంకరయ్య మాట మార్చారని సిబిఐ న్యాయస్థానాల దృష్టికి తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు శంకరయ్య ఏకంగా ముఖ్యమంత్రికి లీగల్ నోటీసులు ఇవ్వడం అనేది చర్చనీయాంశంగా మారింది. శంకరయ్య ప్రస్తుతం కర్నూలు రేంజ్లో వీఆర్లో ఉన్నారు. అంటే మొత్తానికి ఇది మరి ఎవరు వెనకుండి చేయిస్తున్నారు, దీని వెనకున్న రాజకీయ కుట్ర ఏంటి అనేది కూడా తేలాలి. మధ్యలో మరి ఈ సిఐ గారు అనవసరంగా ఈయన బలవుతున్నారా ఈ కేసుల్లో, ఈయన్ని బలి చేస్తున్నారా అనేది కూడా మరొక కోణం. ఏది ఏమైనా సీఎం Chandrababu నాయుడు గారికి ఒక సిఐ లీగల్ నోటీసులు పంపించడం అనేది ఇప్పుడు సంచలనంగా మారింది.